హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana vlogs. ఈ రోజు నేను వరలక్ష్మి వ్రతం కోసం సామాన్లు ఏమేమి కావాలో అవన్నీ కొనడానికి అయితే వచ్చేసిన అనమాట. యాక్చువల్గా ఫ్లవర్స్ అవన్నీ కూడా నేను మొన్న మార్కెట్కి వెళ్ళాను కదా, అప్పుడైతే తీసేసుకున్నాను. అండ్ ఇవి మాత్రం చాలా నచ్చినాయి, చాలా రీజనబుల్గా దొరికినాయి. 20 రూపీస్కి ఈచ్ అయితే పడింది అనమాట. యాక్చువల్గా నేను వీడియో అనేది చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫుల్ బిజీగా ఉండే. అయితే ఇంటికైతే వచ్చేసిన. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇన్ని బిందెలు ఎందుకు అని మీరు అనుకోవచ్చు. బ్యాక్ డ్రాప్ అంతా కూడా మా హస్బెండ్ మార్నింగే చేసేసిండు. సో నాకు ఇది కొంచెం ఫ్రీగా అయిపోయింది అనమాట. యాక్చువల్గా నా దగ్గర ఈ యొక్క కొన్ని బిందెలు మాత్రమే ఉన్నాయి. బట్ ఈసారి నేను అష్టలక్ష్ములు పెడదాం అనుకుంటున్నాను, అందుకోసం అయితే రెడీ చేస్తున్నాను. ఒక్కొక్కటి అయితే ఇలా పెట్టేసి రెడీ చేసుకున్నాను. మా ఆంటీ దగ్గర ఇంకో 2 బిందెలు, ఇంకా మా చెల్లి దగ్గర ఇంకో 2 బిందెలు, అలా అయితే అన్ని పోగు చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అష్టలక్ష్ములు అంటే మనకు మొత్తం కంప్లీట్గా 8 బిందెలు, ఇంకా 8 కలసాలు కావాలన్నమాట. సో అందుకోసమే మన ఇంట్లో రెగ్యులర్గా అయితే అన్నీ ఉండవు కదా, సో అందుకోసమే ఇంకా వీళ్ళదైతే హెల్ప్ తీసుకున్నాను. సో అన్నీ అయితే బిందెలు రెడీ అయినాక ఇక చిన్నగాడితో వాటిలో అన్నిట్లో అయితే బియ్యం పోపించేసిన అనమాట. మెయిన్ లక్ష్మీదేవికి మాత్రమే శారీ వేస్తున్నాను, మిగతా వాళ్ళందరికీ కూడా మంచిగా కలర్ఫుల్గా ఉండే బ్లౌజ్ పీస్ అయితే వేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనకి హ్యాండిల్ కావాలి, అది కొంచెం స్టాండర్డ్గా ఉండాలంటే. సో ముందుగా అన్నిటికీ అయితే ఇలా ధాన్యా స్టిక్స్ అయితే కట్టేసుకున్నాను. కట్టేసుకుని ఆ తర్వాత కలశాలకి నేను మీషోలో అయితే ఇవి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి నాకు ఫేసెస్ అరౌండ్ 600కి అయితే 8 ఫేసెస్ అయితే వచ్చినాయి అనమాట. మళ్ళీ నవరాత్రులకు కూడా యూజ్ అవుతాయి కదా. సో కలర్ఫుల్గా అయితే చాలా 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 బాగున్నాయి. ఇంకా నేను ఏంటంటే ఎల్లో కలర్కి yellow colour, green colour green colour, blue కలర్కి బ్లూ కలర్, అలా ఏ కలర్కి ఆ ఫేస్ అయితే పెడుతున్నాను అనమాట. మళ్ళీ మళ్ళీ చేయబెట్టకుండా డైరెక్ట్గా ఒకేసారి అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఇదైతే అయిపోయింది. మెయిన్ అమ్మవారికి అయితే శారీ డ్రేప్ చేస్తున్నాను. ఈ శారీ ఎలా డ్రేప్ చేస్తున్నాను అవన్నీ కూడా ఆల్రెడీ నేను ఇంతకుముందు చేసిన వరలక్ష్మి వ్రతం వీడియోస్లో అయితే ఉన్నాయన్నమాట. డైరెక్ట్గా దాంట్లో క్లీన్గా ఎలా డ్రేప్ చేశానో అదంతా కూడా చాలా క్లియర్గా అయితే చూపించాను. సో ఇప్పటికైతే ఇక్కడ 7, ఇక్కడ మొత్తం కూడా ఇంకా పెద్ద లక్ష్మితోని 8 అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మెయిన్గా ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి ఫేస్, హ్యాండ్స్ ఇవన్నీ అయితే పెట్టాలి. హ్యాండ్స్ ఏంటంటే మనకి అటు ఇటు ఊడిపోతూ ఉంటాయి కదా, సో దానికి ఇలా rubber band and pins use చేసి వాటిని అయితే అటు ఇటు కదలకుండా సెక్యూర్ అయితే చేస్తున్నాను. సో ఎంత క్యూట్గా అనిపిస్తుంది కదా, ఈ రోజు మొత్తం చేయకుండానే ఇంత క్యూట్గా అనిపిస్తుంది అంటే ఇంకా మొత్తం చేశాక ఎంత క్యూట్గా ఉంటుందో మీరే గెస్ చేయండి. అండ్ నేను ఇంత కష్టపడి చేస్తున్నందుకు అందరికీ బాగుండాలి, నాకు బాగుండాలి. నేను లాస్ట్ ఇయర్ నుండి అనుకుంటున్నా ఈసారి అష్టలక్ష్మిలో పెట్టాలని అనేసి. ఫైనల్గా నా అష్టలక్ష్మిలో పెట్టడం అయితే అయిపోయిందనమాట. ఎంత క్యూట్ క్యూట్గా అనిపిస్తుందో కదా. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you so much for watching.